గ్రీష్మే అహోరాశ్వే పార్శ్వే నక్షత్రాన్ని రూపం. క్లాప్స్ కొట్టండి. జై. సాధనం స్వాహా. గణపతి దన్నమా. లక్ష్మీర్నయనశతాం త్వాం వృణే స్వాహా. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్య వృక్షో వృక్షోది బిల్వః తస్య ఫలాని తపసా జ్వలంతు మాయాంతరాళ్యాః పాళ్యాः లక్ష్మీ స్వాహా. ఉపైతు మాం దేవసః కీర్తిశ్చ మహినా సహ ప్రాదుర్భూతో యస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుతిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయాం. సప్తహోత్రా సప్తదాత్వా ఓం స్వాహా. జై జై జై.
आप भाई आप गीता आला इकडं. Happy Dasara media. Happy Dasara, happy Dasara.
అన్నిటికంటే గొప్పదనం విజయదశమి రోజు వస్త్రదానం చేయడం అంటే మనం అందరికీ అవకాశం దొరకదు.
सिद्धेश्वर भगवान की।
అక్కడ పెట్టిన ఒకటి.
శ్రీమాత్రే నమః. నవదుర్గ మాత శ్రీ ధనలక్ష్మి మాతాకి.
ముందుగా ఆర్మూర్ పట్టణ పరిసరాల గ్రామాల ప్రజలందరికీ కూడా ఆ జంబి హనుమాన్ దేవస్థానం తరపున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సుప్రసిద్ధమైనటువంటి జంబి హనుమాన్ ఆలయంలో 30 సంవత్సరాలుగా దసరా ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి గత 10 రోజులుగా సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండమైన నిత్య పూజలు సంపరిస్తూ, నిత్య పూజలు ప్రసాదాలు నిర్వహిస్తూ, ఈరోజు రాజేశ్వరి అమ్మ స్వరూపంలో ఉన్నటువంటి ఆ దేవదేవమూర్తిని ఈరోజు యజ్ఞం ద్వారా ఆ యజ్ఞ కార్యక్రమాన్ని ఇప్పుడే పూర్తి చేశాము. మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి. మధ్యాహ్నం నుంచి హారతి తర్వాత ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. 4 గంటలకు సాయంత్రం 6 గంటల వరకు శమి పూజ ఉంటుంది. ఎందుకంటే ఈ దసరా నాడే మన పూర్వీకులు చెప్తారు, పాండవులు 13 సంవత్సరాలు 12 అజ్ఞాతవాసం చేసి ఒక సంవత్సరం వనవాసం చేసిన తర్వాత విజయదశమి రోజే వాళ్ళన్నీ ఆయుధాలు తీసి అధర్మం మీద ధర్మయుద్ధం చేసి గెలిచారు. అటువంటి పవిత్ర దినముకు ఈ హనుమాన్కు జంబి హనుమాన్ అని పేరు వచ్చింది. ఈ ఆర్మూరు పట్టణ పరిసర ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడనే జంబి దగ్గరనే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది శమి చెట్టును. కాబట్టి తప్పకుండా 6 గంటలకు శమి పూజ, 7 గంటలకు ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మరి మన ఆర్మూరులో ఎంతో మంది కళాకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరితోని స్థానిక కళాకారులతో కార్యక్రమం ఉంటుంది. అట్లాగే రాత్రి 9 గంటలకు ఆర్మూరు సర్వసమాజ ఆధ్వర్యంలో స్వామివారి వెంకటేశ్వర స్వామివారి రథోత్సవం ఉంటుంది. ఆ రథోత్సవం తర్వాత 10 గంటలకు ఎలక్ట్రానిక్ బ్రహ్మ చోకలింగం గారి ఆధ్వర్యంలో రావణ సంహార కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అట్లాగే ఈ సంవత్సరం మహిషాసుర మర్దిని కార్యక్రమాన్ని కూడా మేము తీసుకున్నాం. మరి ఆర్మూరు పట్టణ ప్రజలందరూ, పరిసర గ్రామాల ప్రజలందరూ సాయంత్రం విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆ స్వామివారి కృప కరుణ కటాక్షాలు పొందాలని కోరుకుంటూ, అట్లాగే మా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అర్చక బృందానికి, మాకు దాతలు ఎంతో మంది దాతలు ఈ జంబి హనుమాన్కు విరాళాలు ఇచ్చారు కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే పత్రికా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు మీరందరూ వచ్చేసి దిగ్విజయం చేయాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాం.
జంబి హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ధనలక్ష్మి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకము, 10 గంటల నుండి అమ్మవారికి నిత్య పూజ, లలితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. ఈ రోజు చివరి రోజు అమ్మవారికి మంటపారాధన, అదేవిధంగా దుర్గాహోమం నిర్వహించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నవరాత్రోత్సవాల్లో అంగరంగ వైభవంగా చేస్తున్నారు జంబి హనుమాన్ దేవాలయ కమిటీ వాళ్ళు. ప్రతి సంవత్సరం మేము కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడే నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు విజయదశమి సందర్భంగా అమ్మవారి దేవాలయంలో దుర్గాహోమం చేయడం జరిగింది. ఇప్పుడు సాయంత్రము 5 గంటల నుండి మన జంబి హనుమాన్ దేవాలయంలో చాలా వైభవోపేతంగా దాదాపు రావణ సంహారం జరుగుతుంది. శమీ పూజ, రావణ సంహారం జరుగుతుంది. కనీసం 10 నుండి 15 వేల మంది జనము నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా పూర్వకాలం నుండి ఈ జంబి హనుమాన్ దేవాలయంలో శమీ పూజ, రావణ సంహారం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క శమీ పూజలో పాల్గొని, రావణ సంహారంలో పాల్గొని ఆ యొక్క జంబి హనుమాను ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్ర కావాలని చెప్పేసి ఆ యొక్క ఆర్మూర్ ప్రజలందరినీ మనవి చేస్తున్నాము. జగదంబ విశ్వవాలికా మాతాకి జై.
జై.